వన్ Illu Illalu today ఎపిసోడ్లో ఏం జరిగింది అయితే ఇప్పుడైతే తెలుసుకుందాం. తస్సదియ సీరియల్స్లో అయితే శోభనం జరగడం అంటే మామూలుగా విషయం అయితే కాదు. ఒక్క రకంగా అయితే పెళ్ళిళ్ళు అయినా ఓ పట్టాన జరుగుతూనే ఉంటాయన్నమాట. కానీ శోభనాలు మాత్రం అంత ఈజీగా కావు. సంవత్సరాల తరబడి ఎపిసోడ్లు మించి ఎపిసోడ్లు అయిపోతూనే ఉంటాయి. కానీ శోభనం మాత్రం కానీ కాదు. కానీ Illu Illalu Pillalu serial నేటి ఎపిసోడ్లో ఏమైందనేది ఇప్పుడైతే తెలుసుకుందాము. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చెట్టు ఒకటైతే విత్తు మరొకటి అయితే అవ్వదు కదా. ఫిట్టింగ్లు పెట్టడంలో అయితే తల్లిని మించిపోయిన శ్రీవల్లి. పెద్దోడు పెళ్ళి అయితేనే కానీ మధ్యోడు శోభనమైతే చేసుకోకూడదని ఓ పనికి మాలిన ఫిట్టింగ్ అయితే పెట్టింది మధ్య కోడలు నర్మద. ఇంకా ఎట్టకేలకు అయితే పెద్దోడైతే పెళ్ళి కావడంతో ఇంకా 1+1 ఆఫర్ అన్నట్లుగా ఒకే ముహూర్తానికి శ్రీవల్లి, చందు అలాగే నర్మద సాగర్ల శోభనం అయితే ముహూర్తం అయితే పెట్టేసింది వేదవతి. అయితే ముందు ఎవరిని పిల్లలు కంటే వాళ్ళకే ఆస్తిలో బాగా గిట్టుబాటు అవుతుందని, ఎట్టి పరిస్థితుల్లోనూ అందరికంటే ముందు నువ్వే పిల్లల్ని కనాలని, ఇంకా ఆ నర్మదకి శోభనం జరగకూడదని ఇంకా కూతురికైతే శ్రీవల్లికి ఇంకా నూరిపోస్తుంది భాగ్యం. ఇక నువ్వు ఎలాగంటే అలా అని ఇంకా తలాడిస్తుంది శ్రీవల్లి. నాకు శోభనం వద్దంటూ ఇంకా అందరి ముందుకైతే ఫిట్టింగ్ పెట్టేస్తుంది ఇంకా శ్రీవల్లి. ఇది శనివారం నాటి ఎపిసోడ్ అనమాట ముచ్చట. ఇక ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో అనేది, ఏమైందో అనేది, ఒకే ముహూర్తానికి రెండు జంటలకు అయితే శోభనం జరగకూడదంట. అత్తయ్య గారు అలా చేస్తే ఇంట్లో అశుభం జరుగుతుందంట. అలా జరిగితే కొత్త కోడలు వచ్చింది అందుకే ఇలా జరిగిందని నలుగురు నాలుగు రకాలుగా అయితే నన్ను ఆడిపోసుకుంటారు అనేసి శ్రీవల్లి అయితే అంటూ ఉంటుందన్నమాట. దానికి వేదావతి అందరూ ఏమంటారు అనేసి నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే తెలుసుకుందాం. Bye bye.